హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మన కిచెన్లో గోంగూర చికెన్ బిర్యానీ రెసిపీని అయితే నేర్చుకుందాం రండి. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన పదార్థాలు, దాని తర్వాత తయారు చేసుకున్న ప్రాసెస్ అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. ఈ గోంగూర చికెన్ బిర్యానీ రెసిపీ చాలా సూపర్గా టేస్టీగా అయితే ఉంటుంది. ఎప్పుడన్నా చికెన్ బిర్యానీ అలా కూడా బోరింగ్గా ఉన్నప్పుడు ఈ గోంగూర చికెన్ బిర్యానీ రెసిపీని అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, నోటికి కొంచెం రుచిగా కూడా ఉంటుంది. ఇది కొంచెం పుల్ల పుల్లగా స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. Please like, share, subscribe to my YouTube channel Karishma's Kitchen. First అయితే మనం కావాల్సిన పదార్థాలు అయితే చూసుకుందాం, దాని తర్వాత తయారు చేసుకునే విధానం మనం చూసుకుందాం ఫ్రెండ్స్. ఒలిచి పెట్టుకున్న గోంగూర, సోక్ చేసి వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్, వాష్ చేసుకున్న చికెన్, జింజర్ గార్లిక్ పేస్ట్, పచ్చిమిర్చి, chopped onions, chopped tomato, chopped coriander, ఉప్పు, కారం, హోల్ స్పైసెస్, గరం మసాలా. దీని తర్వాత అయితే మనం ఫస్ట్ స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకొని 2 పచ్చిమిర్చి అయితే వేసుకొని కొంచెం బాగా మగ్గనివ్వాలి. బాగా దగ్గర అయ్యేదాకా అయితే మగ్గనివ్వాలి. చూడండి ఎలా మగ్గుతుందో. తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. చూడండి, గోంగూర ఇలా మగ్గిపోయిన తర్వాత అయితే ఒక చల్లారి పెట్టుకుని మిక్సీలో పేస్ట్ చేయడానికి చూసుకుందాం. దాని తర్వాత చికెన్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. ఫస్ట్ బౌల్ తీసుకొని చికెన్ అయితే వేసుకొని garam masala, salt, chilli powder, ginger garlic paste ఇవైతే వేసుకొని మనం బాగా అయితే కలుపుకొని మ్యారినేట్ చేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. కొంచెం మ్యారినేట్కి అయితే పక్కన పెట్టేసుకుందాము. దాని తర్వాత మనం గోంగూర పేస్ట్ చల్లార తీసి పెట్టుకున్నాం కదండి, అదైతే పేస్ట్ చేసుకుని ఇలాగైతే పెట్టుకోవాలి. దీని తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టుకొని 2.5 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. దాని తర్వాత హోల్ స్పైసెస్ పట్టా, లవంగా, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి అయితే వేసుకొని బాగా వేపుకోవాలి. దాని తర్వాత మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ అయితే వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి.
దాని తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా కొంచెం ఒక 5 మినిట్స్ అయితే కలుపుకొని, దాని తర్వాత అయితే చాప్ చేసి పెట్టుకున్న టమాటో, దాని తర్వాత పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి గోంగూర పచ్చిమిర్చి పేస్ట్, అదైతే వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి కలర్ చూడండి ఎంత ఎంత బాగా కనిపిస్తుందో, స్మెల్ అయితే చాలా బాగా వచ్చిందండి. దాని తర్వాత అయితే మనం ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. వాటర్, దాని తర్వాత బియ్యం అయితే వేసేసుకొని కలిపేసుకొని, దాని తర్వాత లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకొని ఉప్పు చూసుకొని ప్రెషర్ కుక్కర్ లిడ్ అయితే పెట్టేసుకోవాలి. ఇది 2 to 3 whistles వరకు ఉడికిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ గోంగూర చికెన్ పులావ్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కొంచెం పుల్ల పుల్లగా స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే లిడ్ తీసేసి బిర్యానీ అయితే చూసేద్దాం. చూడండి చాలా బాగా వచ్చింది. కలర్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ కలరు. దీంట్లో మనం కలర్ ఇంగ్రీడియంట్స్ కానీ ఏం మిక్స్ చేయలేదు. ఇది గోంగూర టెక్స్చర్తో వచ్చింది కాబట్టి కొంచెం గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. నేనైతే ఆనియన్ గోంగూర ఆకులతో అయితే ప్లేటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో బిర్యానీ అనేది. బాస్మతి రైస్ కూడా చాలా నీట్గా అయితే పర్ఫెక్ట్ టెక్స్చర్ విత్ టేస్ట్తో అయితే వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంది బిర్యానీ స్మెల్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది బిర్యానీ. ఎప్పుడు అయినా చికెన్ బిర్యానీ అట్లా నార్మల్గా కాకుండా ఇట్లా గోంగూర చికెన్ బిర్యానీ కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది, టేస్టీగా ఎమ్మీగా. ఇప్పుడు పిల్లలకి కూడా ఇలా పెట్టండి, వాళ్ళకు కూడా కొంచెం బాగా నచ్చుతుంది. అంతే ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.